జై NTR. NTR సొంత సంస్థ ఉమ్మడి కుటుంబం. 1967 ఉమ్మడి కుటుంబం ఉగాది కానుక. అన్నతమ్ములు, తోడికోడళ్ళు, అత్త, మరది, చక్కని NTR కథ, స్క్రీన్ ప్లే, రజతోత్సవ సినిమా. సతీ సావిత్రి, లంకాదహనం నాటకాలు. అందులో NTR Yamadharmaraju, రావణాసురుడు, మాయా శ్రీరామచంద్రమూర్తి వేషాలు, సినిమాలో మాటలు, పాటలు, పద్యాలు, నాటకాలు కనువిందు, వీనులకు పసందు. సినిమా విశ్రాంతి వరకు హీరో రామారావు గారు ఆఫ్ షర్ట్స్, మోకాళ్ళ వరకు షార్ట్స్. 44 సంవత్సరాల NTR అందమైన యువకుడు, గ్రామీణ వాతావరణం, సినిమా యోగానంద్ దర్శకత్వం జోరుగా హుషారుగా జరిగిపోతుంది. ఇక విశ్రాంతి తరువాత అందాల చందమామ నందమూరి తారక రామారావు గారి కృష్ణకుమారితో రెండు యుగల గీతాలు, భలే మోజుగా తయారైన పల్లెటూరి బుల్లెబ్బాయి. NTR సొంత హెయిర్, పెన్సిల్తో మీసకట్టు. ఇక దానికి మించి మిన్నగా రెండవ యుగల గీతం పెళ్లి కుమారుల తెల్లటి పైజామా, తెల్లని దుస్తులతో మల్లెపూల గుబాలింపుల చెప్పాలని ఉంది. దేవతయి దిగివచ్చి పాట ఆ రోజుల్లో తెలుగు ప్రేక్షకుల హృదయాలను ఆనందింపచేయటం. NTR అభిమానులు తన అభిమాన ఎన్టీ రామారావుల చాలామంది అలాగే తెల్లని పైజామా, తెల్లని దుస్తులు ధరించి తమ అభిమానాన్ని చాటుకునేవారు. ఇక తన అన్న కాపురం నిలబెట్టాలని చక్కని మారువేషం ఎన్టీ రామారావు గారు ఇంగ్లీషు దొరలాగా సూటు, బూటు, హ్యాటు, సిగరెట్తో ఎల్ విజయలక్ష్మితో hello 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 my dear hello అన్న పాట సినిమా హాల్లో ఉర్రూతలూగించింది. చివరగా అందమైన టీషర్ట్, బ్లాక్ ప్యాంటుతో చేతికి చిక్కావే పిట్ట, చచ్చినా నేను వదిలిపెట్ట అని ఆ దొరసానికి బుద్ధి చెప్పి తన అన్నను గ్రామానికి పంపించి తిరిగి తాను మద్రాసు నుండి తన స్వగ్రామం కృష్ణకుమారి, ఆమె తండ్రి నాగభూషణం, అతని బంటులతో ముక్కామల. ఇక దారిలో వస్తూ అన్న సత్యనారాయణను, అలాగే వదిన సావిత్రిని, తన తల్లిని అందరినీ కారులో తీసుకుని వచ్చి విడిపోయిన తన గ్రామంలో ఉమ్మడి కుటుంబం పెద్దన్నయ్య, పెద్ద వదిన వారి బిడ్డను బ్రతికించి అందరినీ ఒకటి చేసి కలిసి ఉంటే కలదు సుఖం అని తెలుగువారికి శుభ సందేశం ఇచ్చి సినిమా హాల్ నుండి ఆనందంగా ప్రేక్షకుల్ని సంతోషంగా వారి ఇళ్లకు సాగనంపటం అది ఒక అపూర్వమైన అనిర్వచనీయమైన తెలుగువారి అనుభూతి. జై NTR. మీ పగడాల జనార్దన్, తిరుపతి.